చెప్పుకోవడానికి ఇప్పుడు ఏపీలో ఎవరైనా నాథుడు ఉన్నాడు అంటే అది ఖచ్చితంగా విపక్షమే, విపక్ష నాయకుడే. ఎందుకంటే అందుబాటులో ఉన్న పార్టీలన్నిటితోనూ మనం కూటమి కట్టి వాళ్ళందరినీ ఒకవైపు నెట్టి జగన్కి ఫ్రీ పాసేజ్ వచ్చేసే సిచ్యువేషన్ని మనకి తెలియకుండా మనమే క్రియేట్ చేసాం. ఇప్పుడు నాకు అన్యాయం జరుగుతోంది, నేను సమస్యల్లో ఉన్నాను, నన్ను పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్కడు జగన్ వైపు చూస్తున్నారు, వైసీపీ వైపు వెళ్తున్నారు. అంటే వైసీపీకి న్యాచురల్గా వందలో ఉన్న నలభై శాతానికి ఇదంతా one by one one by one add అవుతూ పోతుంది. అందుకోసమే ఇప్పుడు జనం జగన్ వైపు చూడడం కనబడుతోంది, జగన్ అడుగు పెడితే జన ప్రభంజనం కనబడుతోంది. దీన్ని అర్థం చేసుకొని ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయట పడగలమా, పడగలిగితే ఎలా అని ఆలోచిస్తే గనక ప్రజలకి కొంతవరకు అయినా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా జగన్ పర్యటన మీద నిర్బంధాలు పెట్టో, లేదంటే గనక జగన్ పర్యటనలకు వస్తున్న వాళ్ళందరూ అసాంఘిక శక్తులు, మా వైపు ఉన్న వాళ్ళు మాత్రమే సాంఘిక శాస్త్రం, మిగతాదంతా అసాంఘిక శాస్త్రం అని చెప్పేసి కొత్త సోషల్ స్టడీస్ చెప్తే గనక రాజకీయం తిరగబడి మళ్ళీ హిస్టరీ రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హిస్టరీ రిపీట్ అవ్వడం అంటే ప్రతి ఐదేళ్లకి ఓడిపోయిన చరిత్ర మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉంది అని అధికారంలో ఉన్నవాళ్ళు గుర్తు పెట్టుకోవడం అనేది ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour.